హాయ్ అండి. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో మీకు తెలిసే కదా, ఎండి గారు, మైవీతిరి యాడ్స్ ఎండి గారు అనమాట. మైవీతిరి యాడ్స్లో జాయిన్ అయ్యి మోసపోయిన వాళ్ళందరికీ, అంటే నాతో సహా అందరికీ నా ధన్యవాదాలు. ఏమిటంటే ఇప్పుడు వరకు ఎన్నో మాటలు నమ్మాం కానీ సహనం కోల్పోయాం. అంటే ఇప్పుడు ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్ ఇంకా ఇప్పటి నుంచి స్టార్టింగ్ ఇంకా పెడుతూనే ఉంటాయి. ప్రతి వీడియోకి ప్రతి ఆప్షన్ ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే, మైవీతిరి యాడ్స్లో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే తింటాకి తిండి లేకపోయినా, వంటాకి ఇల్లు లేకపోయినా సరే రూపాయి కడితే 2 రూపాయలు వస్తాయన్న ఇదితో ఎవరైనా కడతారన్నమాట. అలాగే అందరూ కట్టారు, వాళ్ళ వెనకాల కట్టించుకున్నారు, మోసపోయారు. మోసపోతాం అంటే నమ్మకం ఉండే వాళ్ళకి నమ్మకం ఉంటుంది, నమ్మకం లేకపోయిన తర్వాత మనం ఏం చేసేదేం లేదు. ఎందుకంటే ఇలా చెబుతున్నాను నేను, చచ్చిన పావుని చంపడం అంటే ఎవరికి ఇది కాదు. ఎందుకంటే మైవీతిరి యాడ్స్లో ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ చచ్చిన పాములే, బతుకున్నది ఏమీ లేదు. ఏమైనా చేసుకోండి, ఎంతవరకు సహనం పోతామండి. ఫస్ట్ ఎండి గారు కేసు పెట్టకుండా ఎందుకు జైల్లోకి వెళ్ళారు? రెండోది, ఎలక్షన్ కోడని నమ్మించి ఎందుకు మోసం చేశారు? మూడోది, బెయిల్కి అప్లై చేశారు, బెయిల్ వచ్చిన తర్వాత అమౌంట్ వేస్తా అన్నారు, ఎందుకు వేయలేదు? నాలుగు, వచ్చిన తర్వాత ఏ మాట మైవీతిరి యాడ్స్ మెంబర్లకు చెప్పింది ఏమీ లేదు. ఐదు, ఉన్న మొత్తం డైరెక్టర్లు అందరూ జైల్లోకి వెళ్ళి కూర్చున్నారు. ఆరు, మైవీతిరి యాడ్స్ యాప్ క్లోజ్ చేశారు. స్టోర్లన్నీ క్లోజ్ చేశారు. ఎందుకు ఇవన్నీ? ఇదిగో వేస్తాం అదిగో వేస్తాం అని ఎందుకు చెప్పారు? ఎంతవరకు అని నమ్ముతాం మేము, చెప్పండి. ఫస్ట్ స్టార్టింగు నమ్ముతాం, ఎంతవరకు నమ్ముతాం? ఫస్ట్ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు బాగా రన్ అయింది, వచ్చిన వరకు వచ్చినాయి. ఇంత పెద్ద కంపెనీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ అధీనంలో ఉండాలి. ఐఎస్ఓ ముద్ర అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఎంతో ఉండాలి. గవర్నమెంట్ ద్వారాగా రూల్స్ అన్నీ రెగ్యులేషన్లు రూల్స్ తీసుకుని రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు జనాల్లో బయట పెట్టాలి. అంతేగాని మన ఇష్టపూర్వకంగా 100 సంవత్సరాలు రన్ అయిద్ది, 50 సంవత్సరాలు రన్ అయిద్ది, దీన్ని ఎవరు ఆపలేరు అన్నంత ఇదిగా చెబితే ఎవరైనా కట్టగలరు, ఎవరు మోసపోరు. చెప్పే విధానం కూడా మైవీతిరి యాడ్స్లో జాయిన్ అయిన వాళ్ళు అందరూ చెప్పేవాళ్ళు అందరూ అలాగనే చెబుతున్నారు. మీకు ఇష్టమైతే కట్టండి, లేదంటే మానేయండి అంటే మానే విధంగా ఏం చెబుతలేదు మీరు. అంత నమ్మకంగా అంత గట్టిగా చెబుతున్నారు. హెవీ అమౌంట్, 10,000 20,000 కూడా కాదు, పెద్ద అమౌంట్ అనమాట. అయిపోయారు, ఎవరూ లేరు. ఇంకా మనసు చచ్చిపోయి కొంతమంది ఏం చేయాలో తెలుస్తలేదు. ఎక్కడ తెచ్చుకున్నారో, ఎక్కడ ఏం చేశారో, ఎక్కడ ఉన్నారో, తీసుకున్న వాళ్ళు, అప్పు చేసి తీసుకున్న వాళ్ళు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. అసలు ముందు ఎండి గారు ఎలక్షన్ కోడ్ అని ఎందుకు చెప్పాలి అసలు? సెంట్రల్ గవర్నమెంటు ఆర్బీఐ వాళ్ళు వాళ్ళకి చెప్పితే చెప్పారా, లేకపోతే క్లోజ్ చేసేద్దామని ఫస్ట్ నుంచి స్టార్టింగ్లోనే మ్యాప్ వేసుకుని ఆపేశారా? దేనికి? ఎవరిని మోసం చేద్దామని? తర్వాత ఆడెవడో కేసు పెట్టాడని ఒక్కడికి కొన్ని వందల మంది డైరెక్టర్లు, ఎండి గారు మొత్తం ఎవ్వడు ఒక్కడ సమాధానం చెప్పలేకపోయారు. ఒక్కడికి 100 మంది 1000 మంది ఉన్నారు మొత్తం. మైత్రి సభ్యులు కాకుండా డైరెక్టర్లు వాళ్ళంతా కలిసి ఒక్కడికి దడిసిపోయి ఒక్క సమాధానం చెప్పలేకపోయారు. వెళ్ళి ఎండి గారు వెళ్ళి లోన కూర్చున్నారు జైల్లో.
వచ్చారు, బెయిల్ పిటిషన్ పెట్టారు. అక్కడికే ఒక నెల 2 నెలలు ఆగి బెయిల్ పిటిషన్ పెట్టారు. ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అన్నారు. సరే సార్, ఒక నెల 2 నెలలేగా, మన సంవత్సరం పాటు 2026 వరకు ఉందని చెప్పారు. ఒక నెల 2 నెలల పాటు ఏమైంది, తర్వాత వచ్చిన తర్వాత అయినా మన మైవీతిరి యాడ్స్ మనకు ఉంటుంది అని నమ్ముకున్నాం. 2 నెలలు అయిన తర్వాత మళ్ళీ కోర్టుల చుట్టూరు లాయర్ చుట్టూరు తిరిగి పిటిషన్ పెట్టి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఎలాగోలా బెయిల్ మీద వచ్చారు. వచ్చిన తర్వాత ఏమన్నా సలహా ఇస్తారేమో అనుకుని ఎంతో కొండంత ఆశతో మైత్రి సభ్యులందరూ ఎదురు చూశారు. కానీ ఒక్కసారిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తప్పకూడదు, ఏమి మాట్లాడతాకు వీల్లేదని మళ్ళీ వచ్చినా కూడా లోన్ ఉన్నట్టే ఉన్నారు బయట. ఇంకా లోన్ ఉన్నా ఒకటి, బయట ఉన్నా ఒకటి. తర్వాత ఉన్న కొద్ది రెండో ఆప్షను మైవీ3 యాప్ క్లోజ్ చేశారు. కనీసం ఉంటే దాన్ని ఆడుకుంటా అమౌంట్ ఎర్న్ చేసుకుంటా ఉంటే కొద్దిగా నమ్మకంగా అన్న ఉండేది. శాంతం క్లోజ్ చేసేటప్పటికి మొత్తం మనిషిలో ఉన్న నమ్మకం అంతా పోయిందనమాట. నెక్స్ట్ లీడర్లు, మైవీతిరి యాడ్స్ సభ్యులు కాకుండా అక్కడున్న లీడర్స్ చాలామంది ఉంటారనుకో, లీడర్లు, డైరెక్టర్లు, లీడర్లు అతని చేతి కింద ఉన్న వాళ్ళే. వీళ్ళు ఏంటంటే తోకలు అనమాట. వీళ్ళ వల్ల ఏది అవ్వదు. ఆయన జైల్లో ఉంటేనే బయటకు తీసుకురాలేకపోయారు. వీళ్ళు 100 మంది బయట ఉండి సుఖమేముంది ప్రయోజనం? తింటాక తప్పితే ఏమీ లేదు. కడుపులు రగిలిపోతున్నాయి. ఎవడో తెలుసు, అమౌంటు వచ్చినోడి దారి వేరు, అమౌంట్ కట్టి ఒక్క అమౌంట్ కాడ తీసుకునేవాడి దారి వేరు. ఎందుకు బతుకున్నాం అనిపిస్తుంది. అమౌంట్ కట్టి, హై అమౌంట్ కట్టి 1 మంత్ శాలరీ కూడా రాకుండా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఒకసారి ఆలోచించండి.
నెక్స్ట్ వీళ్ళు వెళ్ళి కూర్చున్నారు లోపల డైరెక్టర్లు. మళ్ళీ వీళ్ళ చుట్టూరు తిరగాలి, లాయర్లు, కోర్టులు. వీళ్ళకి మళ్ళీ 2 నెలలు 3 నెలలు అక్కడికి అయిపోయింది. సగం 6 నెలలు అయిపోయింది. ఇదిగో అన్నారు, అదిగో అన్నారు, అయిపోయింది, వచ్చారు, అయిపోయింది. నెల, 2 నెలలు, 3 నెలలు అంటే ఎవరైనా చూడగలరు. ఇవ్వనోళ్ళు శాంత క్లోజ్ చేసామన్నా చెప్పడం లేదు. 2 నెలలకి ఇస్తారు, 3 నెలలకి ఇస్తారు, చూసిన నాళ్ళు చూసాము, అవి వస్తాయి చూస్తాం. ఎంతవరకు ఎంతవరకు చెప్పగలం? అయిపోయింది, మొత్తం క్లోజ్ చేశారు. క్లోజ్ చేశారు అంటలా, ఎందుకంటారు క్లోజ్ చేసామని? మరి ఇప్పుడేమో నెక్స్ట్ తిరుపతిలో అనమాట మీటింగ్ ఉందంట ఆదివారం. అక్కడికి వచ్చి ఏం చెబుతారు లీడర్లు? ఎండి చేతి కింద ఉన్న వాళ్ళు అంతా వస్తారు. వచ్చి ఇన్ని సంవత్సరాలు బట్టి ఉన్నాం, సంవత్సరం బట్టి ఉన్నాము, నమ్మకాన్ని పోగొట్టమాకండి, ఇప్పుడు వరకు ఆగారు, ఇంకా 1 నెల 2 నెలలు ఆగండి అని కంపల్సరీగా చూడండి. ఆగిన నాళ్ళు ఆగారు. మనకి ఎండి గారి బెయిల్ వచ్చేసింది, డైరెక్టర్లు వచ్చేసారు బయటికి. ఇంకా అమౌంట్ ప్రాఫిట్ అంతా మనకి మన చేతికి మనకు వచ్చేటట్టు ఉంది. ఇంకా ఒక నెలలో అది వచ్చేస్తే కంటిన్యూ రన్ అవుతుంది. ఇన్నిసార్లు చెప్పారన్నమాట, ఇన్నిసార్లు. మెరిసిపోయింది చూడండి మొత్తం, చూసారుగా, కామెడీగా అనిపిస్తుంది. మైవిత్రి కట్టిన సభ్యుల్లో ఎక్కడ కొన్నాడో, ఏ ఊళ్ళోంచి కట్టాడో, ఎవడున్నాడో, ఎవడు పోయాడో నమ్ముకుని కూడా తెలవదు మీకు వాళ్ళ పరిస్థితి. నెల, 2 నెలలు, 3 నెలలు అలా అంటున్నారు. ఎంతవరకు నమ్ముతారు? వచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు. మైవిత్రిలో జాయిన్ అయ్యి 2024 ఫిబ్రవరి మార్చిలో కట్టిన వాళ్ళంతా చాలామందికి బతుకున్నారో లేదో కూడా తెలవదు. వడ్డీలకి తెచ్చి అక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి ఆడికి కడతమే కాకుండా ఆడి కింద వాళ్ళని ఒక ఇద్దరినో ముగ్గురు కట్టించుకుని వాళ్ళతో డబ్బులు తిని లేకపోతే ఇవి ఎక్కడన్నా తెచ్చి మళ్ళీ అలా కట్టి వీడు ఉన్నాడో పోయాడో తెలవదు. చెప్పండి, అది అన్న పరిస్థితి. ఇప్పుడు రేపు పొద్దున్నే ఉంది ఆదివారం, ఏం చేస్తారు చూద్దాం. ఇంకా చూసేది ఏం లేదు. నీవు ఇప్పుడు వచ్చేవాడికైతే ఇప్పుడు వచ్చేవాడు ఎగ్గొడతాకి ఎన్నైనా సామెతలు ఉంటాయి. ఎందుకంటే ఎగ్గొట్టే రకంగా ఉంటే మనుషుల్లో ఉన్న ఆవేశం చూడాల్సి వచ్చింది. మన ఆవేశం చూసామనుకో తెలిసిందే, తునాతునకలు అయిపోతాయి. ఆ రకంగా ఉందన్నమాట. ఇంకా చాలామంది అనమాట ఆంధ్రాలో ఏంటంటే సిటీలో కంటే పల్లెటూరులో వాళ్ళు ఎంతో ఆధారపడి దీని మీద చాలామంది కట్టారన్నమాట, బతికారు. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసు నాకు. ఏం చేయలేని పరిస్థితి. అటు ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక, అటు బయట వడ్డీలకు తీసుకున్న వాళ్ళు అక్కడ డబ్బులు కట్టలేక కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్క మనిషిని ఆపలేకపోయారు, ఒక్క మనిషి సమాధానం చెప్పలేకపోయారు. 150 మంది ఎండి గారు జైల్లో ఉంటే ఈ 100 మంది డైరెక్టర్లు పేమెంట్లు ఇవ్వలేకపోయారు. ఇంకా వాళ్ళు ఎందుకు, ఇంకా ఆయన చేతి కింద దేనికి డైరెక్టర్లు సమాధానం చెప్పలేను. ఆయన 100 మందితో సమానం. మీరు ప్రయోజనం ఏముంది చెప్పండి ఫ్రెండ్స్. చూద్దాం, ప్రతి ఒక్కరూ ఆదివారం రండి. అక్కడ అటు ఇటు తెలిసి మళ్ళీ ఎంతవరకు ఆగారు చూడండి. సంవత్సరం అయింది, ఒక్క 2 నెలల్లో పెట్టండి, మన ప్రాఫిట్ మనకు వచ్చేసిద్ది. అప్పుడు యథావిధిగా రన్ చేస్తాం అన్నమాట. యాప్లు లేవు, అమౌంటు లేదు, రన్ చేసేది లేదు, సమాధానం లేదు. అటు వాళ్ళు తినక ఇటు మనకి పెట్టక అది అటు హోల్డ్లో పడిపోయింది అన్నమాట.
దేన్ని ఎంతటితో ఆగదు. ఒకవేళ వచ్చినా మళ్ళీ మళ్ళీ ఆగిపోద్ది. ఈసారి ఏంటంటే ఒకవేళ ఓపెన్ చేసినా సరే ఎవ్వరు కట్టరు. ఎందుకంటే ఒక్కసారి ఒక్కసారి ఎంత తిరిగారంటే మళ్ళీ ఎదరికెళ్ళే ప్రసక్తి లేదు ఇంకా. అదే అండి. ఇంకా ఎటువంటి వీడియోలు రోజు పెడతానే ఉంటాను నేను. ఎందుకంటే డబ్బు రాకపోయినా పర్లేదు, డబ్బు ఎలాగో రాదు. కాకపోతే నెగిటివ్గా ప్రతి వీడియోని తెస్తూ ఉంటాను నేను. పాజిటివ్ అనేది లేదు. నేనని కాదు, చాలామంది ఉన్నారు మనసులో బాధ పెట్టుకుని పైకి అలా ఉంటున్నారు అంతే. సరే ఫ్రెండ్స్, ఓకే. ఇటువంటి వీడియోలు మరి ఎన్నో చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ప్రతి వీడియో వస్తూనే ఉంటుంది. Okay okay.